ఎప్పుడైనా కమింగ్ డేస్ లో పొలిటికల్ వైపు వెళ్ళాలి పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలని ఎక్కడ సుమంత ఆలోచన ఉందా నీకు దాని మీద ఒక కాన్షియస్నెస్ సోషల్ కాన్షియస్నెస్ గా అమ్ ఆల్రెస్ సోషల్ కాన్షియస్ అండి ఎప్పుడు దట్స్ హౌ ఐ హామ్ అస్ ఎ పర్సన్ ఐ డోన్ ట్రై చేయరా అది కాదు కానీ దట్స్ ఆర్ ఇట్స్ ఎయిన్ బిల్డ్ దెట్స్ నా మారీ కానీ అండ్ మై వైఫ్ ఇస్ ఆల్సో ఈస్ ఎ పబ్లిక్ యూ సర్వీస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు ఈజ్ ఆల్సో వెరీ మచ్ ఎప్పుడు షీస్ టచ్ విత్ రూట్స్ అండ్ నేను కూడా ఇప్పుడు మా తిరుపతి రూట్స్ అండ్ పొలిటికల్గా షీ ఎస్ డెఫినెట్లీ అండ్ ఐ కమింగ్ టు మీ ఐ హ్యావెన్ థాట్ ఓకే నేను పొలిటికల్గా వెళ్ళాలి అండ్ నో కాంపిడేషన్ హెస్ బిన్ డన్ అండ్ ఐ వన్ సే నో ఆల్సో ఓకే ఓకే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుకో నీకు నీ దృష్టి గివ్ నే గివ్ ఎన్ పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆయన తాలూకా సక్సెస్ ట్వంటీ వన్ కుడ్ బిర్ రెస్పాన్స్ టు గ్రేట్ స్టడీ అండ్ స్టడీ టు మనిషిని చదవాలనేది సో ఆయన ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు అండ్ మామూలుగా అయితే వేరే వాళ్ళు కోరుకోరు హీ హ్యాడ్ ఆప్షన్స్ టు యునో డూ ఎనీథింగ్ బట్ హీ నెవర్ డిడ్ దట్ హీ స్ అండ్ ఐ రెస్పెక్ట్ మ లాట్ ఫర్ దట్ అండ్ ఆ రేంజ్ లో ఒక కమ్బ్యాక్ ఇవ్వడం ఫస్ట్ దెబ్బ తగిలి రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ జోక్ అండి అందుకే ఇస్ అ కేస్ స్టడీ సారీ అది రాలేదు కేస్ స్టడీ కేస్ స్టడీ అది రాలేదు ఇంగ్లీష్ పదాలు కదా రాకపో మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే నేను అంటాను కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటే కానీ అలా పట్టే అటాచ్ చేసుకుంటున్నాం సో అండ్ నాకు యాజ్ అన్ యాక్టర్ ఐమ్ బిగ్ యునో ఆఫ్టర్ గ్రోయింగ్ పవన్ కళ్యాణ్ గారు అని సినిమా ఇట్స్ లైక్ మై ఫేవరెట్ మోర్ సో హిస్ సోషల్ అవేర్నెస్ కానీ హౌ మోటివేట్స్ పీపుల్ గానీ సో హీ హాస్ హిస్ ఇంపాక్ట్ అండ్ ఐఆమ్ సో హ్యాపీ అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను ఆయన కలిసినప్పుడు హీ వాంటెడ్ లైట్ నువ్వు ఒక్క పవర్ఫుల్ విలన్ రియల్ చేయాలి ఎస్ యువర్ హీరో యువర్ యువర్ డూ గుడ్ బట్ నువ్వు ఆపుకోక అక్కడే ఎక్స్ప్లోర్ ఎక్స్పాండ్ యువర్ సెల్ఫ్ అండ్ యువర్ అండ్ యాక్టర్ ఓ ఎక్స్ప్లోర్ చేయ మాట వినన్నారు అండ్ ఐ ఆఫ్ టుడే హియర్ యా ఎక్స్ప్లోరింగ్ అంటే మనం ఆమ్ గోయింగ్ ఒక నార్మల్ సిటిజన్స్గా ఒక సొసైటీలో ఉన్న వాళ్ళుగా అన్ని ఆన్ గోయింగ్ ఇన్సిడెంట్స్ ఈవెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం మన ఫీలింగ్ మనకు ఉంటుంది ఏదో మనం ఎక్స్ప్రెస్ చేసే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు లేకపోతే యాంగులారిటీ ఉండకపోవచ్చు బట్ అన్ని మనకు రికార్డ్ అవుతాయి కదా జరుగుతున్నది ఏంటి ఇప్పుడు ఆయన మీదేమో సినిమాల్లో నటించకూడదు అని చెప్పి కేసులు పెట్టడం అవన్నీ తెలియదు అది అదే దృష్టికి రాలేదా లేదండి ఓకే నాకంటే అండి ఐఎమ్ నాట్ అంత న్యూస్ చూసి ఫాలో నా దగ్గర ఏదైనా వచ్చినప్పుడు ఫాలో నాట్ ఎక్కువ సోషల్ మీడియాలో ఓకే ఐ మోర్ లైక్ స్పెండ్ టైమ్ విత్ పీపుల్ ఇంట్లో అంటాను అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు అండ్ నాకు వాట్సాప్ ఏదైనా వస్తే పంపిస్తుంటారు మా వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్ ఆ గ్రూప్ లో ఏదైనా వస్తే చూడడం తప్ప ఐఎమ్ నాట్ టీవీ పెట్టితే కూడా ఇట్ ఇస్ సినిమాలు పెట్టేదానికి చూస్తాను అండ్ ఒకప్పుడు చూసి ఇప్పుడు కాదు అదే రెగ్యులర్ గా ఏం జరుగుతున్నది మంచి టైం వచ్చింది అనుకుంటున్నావా హండ్రెడ్ పర్సెంట్ అండి అవునా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఆస్ట్రాలజీలు గట్టా నమ్ముతావు ఏంటి లేదండి నమ్మను బట్ ఐ డోంట్ ఎక్కువ దాని మీద ఫాలో వింటాను ఎవరైనా చెప్తుంటే ఒక ఇంట్రెస్టింగ్ వింటారు అవునా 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 ఏది చేయి చూపించు అంటే చూపించడానికి చూపించేస్తాను అవునా దోషం చిక చాలా ఇంట్రెస్ట్ నేను కూర్చొని నాకు వారికి కూడా చెప్పాను సందుని కూర్చొని పెడతాను డతా ఎవరైనా అలా దొరికారు అప్పుడప్పుడే ఎవరైనా వస్తారు కదా అవునండి ఇదిగోండి నా ఫ్రెండ్ ఈది చెప్పండి ఇది చెప్పాలి ఆయన అలిసిపోవాలి చెప్పేలా ఎంత మందికి చెప్పాలి ముందు చెల కలిసిపోతుంది చెల కలిసిపోతుంది అది మరి బయటకు రాదు పత్రుల నుంచి బాగుంది నీ ఆ నాకేమి నా ఊరికి బట్ నేను ఐ బిలీవ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్ని ఇన్సిడెంట్లు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేయాలని ఉంటుంది నాకు వన్ ఇయర్ ఇది వాళ్ళు చెప్పారు కదా ముందే కరెక్ట్ గా అలాగే జరిగింది అలా అలాగే బట్ ఐ సే ఇట్ గుడ్ బి హండ్రెడ్ పర్సెంట్ అండ్ చాలా వరకు ఐ థింక్ కో కూడా ఉంటాయి ప్లస్ ఆ ఎనర్జీస్ వాట్ చేసే పలానా టైమ్ లో ఇది ఉంటాను అది అయితే మారడం నేను చూశానండి కొంచెం కదా ఆ ఎనర్జీస్ మార్ట్ ఎగ్జాక్ట్ ఇన్సిడెంట్ ఏమో చెప్పలేరు కానీ ఎవరు ఈ టైంలో ఓకే కొంచెం అది అన్నప్పుడు వాట్ ఎవర్ ద ఫేజెస్ నాకు వచ్చి చెప్పారు ఈ టైం నుంచి ఈ టైం నుంచి ఇది ఇది సంబంధం లేక ఒక హిందీ అని చెప్పాడు అది ఎక్కడో కలిసి ఎవరు కలిసి మన కామాఖ్య టెంపుల్ అక్కడ అది చెప్పారు అటు అక్కడికి చెప్పండి నాకు సెకండ్ ఫిలమెంట్ పేలిపోయాయి క్వశ్చన్ పేపర్ లీక్ చేసినట్టు చెప్పేశారు మొత్తం అవునా అవును జరిగిందండి నేను అంతా ఒప్పుకున్నాను అవును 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 నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అక్కడ ఆపండి అన్నాను అయినప్పుడు చూసుకుందో అది అవుతుందవుతు వచ్చేసి ఎవరడా వారేసాడు ఆ తర్వాత అంటే ఆ టర్మైల్ అంతా చెప్పారు వాళ్ళు చెప్పారు అన్ని చెప్పేశారు క్లియర్ గా చెప్పారు చూసావా మరి దానిలో వాచ్ అంటే నాకు కొంచెం అయినప్పుడు కొంచెం చెప్తారు ఈ టైంలో నువ్వు జైలు చెప్తారు సరే ఓకే అనేసి బట్ ఆల్స్ డన్ వి ఆర్ టు ఇట్ అండ్ నాట్ అన్సీట్ కాకపోతే ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా కష్ట పీరియడ్ లో అయినా గుడ్ పీరియడ్ లో అయినా వన్ థింగ్ ఈస్ కాన్స్టెంట్ నువ్వు కష్టపడి పని చేస్తూనే ఉండాలి అంతే కష్టం వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉంటావు హిట్ వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉండిపోతాం మళ్ళీ ఇట్స్ ఎ కాన్స్టెంట్ బ్యాటరీ మన సినిమాలో ది ఎండ్ పడినట్టు మన లైఫ్ లో పడవు సో ఆ సమస్యకి ఎండుకాడ్ పడుతుంది మళ్ళీ కొత్త సమస్య వస్తుంది దానికి ఇంకా ఎండుకాడ్ వేసుకోవాలి దట్ ఇస్ కాన్స్టెంట్ లైఫ్ సో ఆ పరుగుగానే అర్థం చేసుకుంటే మనం ఐ థింక్ యూ కెన్ బ్యాలెన్స్ లైఫ్ అండ్ గో హెట్ ఓకే ఇప్పుడు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి